నమస్కారం అండి. ఎలాగా ఉన్నారు అందరూ? బాగున్నారా? Good morning. ఇప్పుడు ఏం మాట్లాడ మాట్లాడాలంటే never judge a book by its cover. ఇప్పుడు ఒక మనిషి ఉన్నారు. ఆ మనిషితో కొంచెంసేపు కలిసి మాట్లాడి ఫ్రెండ్షిప్ అయి తొందరగా డిసైడ్ చేయకూడదు. అంటే ఆ, వాడు బాడీ లాంగ్వేజ్, వాడు మాటలు, వాడు కమిట్మెంట్స్, వాడు ఫ్రెండ్షిప్లో తొందరగా డౌట్ తీసుకురాకూడదు, డౌట్ పెట్టుకూడదు. ఎందుకని టైం పడుతుంది కదా ఒక రిలేషన్షిప్లో. Only use and throw, only ఉపకారం, ఓన్లీ మంచిగా ఉంటుంది అది మాత్రం చేయలే పెట్టుకుని ఆ, తొందరగా కొంచెం కోపం వస్తే, కొంచెం మాటలు చేంజ్ అయితే తర్వాత మంచివాడు లేదు, ఆ, మ- చాలా తేడా ఉంది, ఇదన్నీ చెప్పి ఏమవుతుందంటే రిలేషన్షిప్ పోతుంది. వెయిట్ చేయాలి. ఒక ఫ్రెండ్షిప్లో ఎవరైనా టెన్ టైమ్స్ మనము ఫర్గివ్ చేయాలి. ఓకే, అది ఉంటుంది. తర్వాత ఆ, మనిషి మనిషితో మంచిగా కలిసి ఫ్రెండ్లీగా ఉండాలి. అందరికీ నెగిటివ్ పాయింట్ ఉండండి. నోబడి పర్ఫెక్ట్, ఎవరు పర్ఫెక్ట్ ఇది ఈ లోకంలో కదా. ఎవరు పర్ఫెక్ట్ అండి? దేవుడు మాత్రం పర్ఫెక్ట్. మన అందరూ ఆల్వేస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మిస్టేక్స్ ఉంది, ఎర్రర్ ఉంది, అన్నీ ఉంది కదా. సో అందుకోసం తొందరగా డిసైడ్ చేసి ఒక one year, two year, three year అలాగా టైం తీసుకోవాలి. ఆ రిలేషన్షిప్ కావాలంటే ఓన్లీ మనకు కావాలి, మన ఉపయోగం కావాలి మాత్రం థింక్ చేసుకుని, మనకు ఉపయోగం లేదు, మనకు డబ్బు లేదు, మనకు సపోర్ట్ చేయలేదు, మన కోసం స్టాండింగ్గా ఉండలేదు, అది మాత్రం మైండ్లో పెట్టుకుని ఒక మనిషి మంచి చేసిన మంచి మంచి విషయంలో చిన్నదైనా పెద్దదైనా ఓకే, అది మర్చిపోయి అది వదిలేసి తొందరగా డిసైడ్ చేసి సైలెంట్గా ఉండి కట్ ఆఫ్ చేసి చేస్తే ఏమవుతుంది? అది శాపం అవుతుంది, దుఃఖం అవుతుంది, ద్రోహం అవుతుంది, శాపం అవుతుంది. తర్వాత మనసులో ఎప్పుడూ బాధ ఉంటుంది. ఎవరికి ఇలాగ బిహేవ్ చేసిన మనసు ఉంటుంది. బట్ మోస్ట్లీ ఒక టీం ఉంది ఈ లోకంలో, రెండు టీం, మంచి మనసు, చెడ్డ మనసు. మంచి మనసుకి చాలా బాధ ఉంటుంది, ఎందుకంటే వాడికి అఫెక్ట్ అయింది కదా. బట్ ఎవరు చేశారో ఇలాగా వాడికి అస్సలు ఒక ఫీలింగ్ ఏం లేదు. మన లేకపోతే వేరొకరు ఉన్నారు, అది జెంట్సో లేడీసో చేంజ్ చేస్తూనే ఉన్నారు. వాడు జస్ట్ యూస్ అండ్ త్రో అలాగా ఉంటారు. బట్ ఒక టైం వస్తుంది, అప్పుడు ఎవరు ఉండలేరు అలాగా క్యారెక్టర్ పీపుల్కి కదా. సో అందుకోసం స్టార్టింగ్ నుంచే ఎప్పుడూ అందరితో మంచిగా ఉండాలి. గొడవ అయిందా టెన్ టైమ్స్ ఓకే ఫర్గివ్ చేయాలి. అది మనిషి మన జీవితం చాలా షార్ట్ కదండి, మన దేవుడు లేదు కదా. We are normal humans కదా, మన we are normal people కదా. ఓకే ఓకే అండి, మైండ్లో వచ్చింది షేర్ చేశాను. Bye, take care.